పిఆర్లకు అభిమానులకు సవాల్. ఇప్పుడు నేను చెప్పే క్వాలిటీస్ ఎవరో మీరే చెప్పండి, కింద పేరు రాయండి. ఏదేమైనా Sanjana great. Tanuja bigg boss ల గుట్టు బయట పెట్టిన దమ్మున్న శ్రీజ. ఇమ్ము సుమన్ ఇక బ్యాగులు సర్దుకోండి, ట్రోఫీ అక్కడ ఫిక్స్. ఆట మొదలెట్టిన గౌరవ్ గుప్తా. ఎలిమినేషన్ రామునా శ్రీనివాస్ సాయినా? హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే పిఆర్లు అభిమానులు మీకు నేను సవాల్. ఇప్పుడు నేను చెప్పే క్వాలిటీస్ ఎవరో మీరే చెప్పండి, కింద పేరు రాయండి. నేను పేరు చెప్పను, మీరు ఆ పేరు రాయండి, అప్పుడు మీరు కామెంట్స్ పెట్టండి, దాన్ని బట్టి తెలిసిపోతుంది. అక్కడ ఆవిడికి ఆరాటం ఎక్కువ, పోరాటం తక్కువ, ఆటం తక్కువ, ఏటం ఎక్కువ. ఎవరావిడి అంటే ఆటల్లో ఆడదాం అనుకుంటుంది, ఆడలేదు, ఓడిపోద్ది. ఓడిపోయిన తర్వాత పక్కొచ్చి ఏడుస్తుంది. పొరపాటున టాస్కులు కష్టంగా ఉన్నాయని bigg boss ఆ వ్యక్తి కోసం చిన్న చిన్న బుల్లి బుల్లి టాస్కులు ఇస్తాడు. ఆ టాస్కుల్లో పొరపాటున గెలిచింది అనుకోండి, అప్పుడు ఏడుస్తుంది. ఇక హౌస్లో అందరితోనే గొడవలు, గొంతు చించుకొని పడుతుంది, కానీ ఎదుటి వాళ్ళదే తప్పు అని చెప్తుంది. ఏ విషయంకి వచ్చినా సాగదీసి గొడవ పెడుతుంది, కన్నీరు తెస్తుంది. బంధాలు ఇంతేనా అంటుంది, బంధాలు పెట్టుకుంటుంది. నా గురించి ఎవరూ లేరు అంటుంది, నేను ఒక్కదాన్నే అంటుంది. ఎవరైనా ఆమెను బుక్ చేసుకున్నా నాకు నీ సహకారం అక్కర్లేదు అంటుంది. పోనీ సహకారం చేసినా నాకెవరు సహకారం చేయలేదు అంటుంది. ఎవరు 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 చెప్పండి మీరే. నేను ఆ పేరు చెప్పను, ఎందుకంటే అక్కడ టాస్కుల్లోని మమకారం ఎక్కువ శ్రీకారం తక్కువ అనేలాగా బిహేవియర్ కానీ అరచి కానీ కానీ bigg boss కూడా ఆ వ్యక్తికి సపోర్టే. చెప్పండి, నేను ఎంతవరకు పేరు చెప్పలేదు, మీరే చెప్తారు. ఎవడ్రా నువ్వు అని తిట్టడానికి కూడా వస్తారు మీ అమ్మ నాన్న నేర్పిన సంస్కారాలతో, ఆ వర్డ్స్తో. <laughs> ఎనీహో, ఏదేమైనా సంజన గ్రేట్. ఎందుకు సంజన గ్రేట్ అని అన్నానంటే, మొన్న కెప్టెన్ కంటెంటెన్సీ టాస్కుల్లో అందరికీ మూడు టీముల్లో బుక్ చేసుకున్నప్పుడు సంజన ఎవరు బుక్ చేసుకోలేదు, ఎలిమినేట్ చేశారు. సంజన మిమ్మల్ని ఎవరు కోరుకోపోయినందున మీరు ఈ టాస్క్లో లేరు అని bigg boss చెప్పిన వెంటనే thank you bigg boss అంది. ఒక పక్కకి వెళ్ళి కూర్చొని, ఎవరూ లేని చోట కూర్చొని, నన్ను ఎవరు ఆటకు రానివ్వలేదు, నన్ను ఎవరు బుక్ చేసుకోలేదు అంటే నేను గెలవలేనన్నా అదే అని కాస్త బాధపడింది. కళ్ళు తుడుచుకుని కూల్ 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 అంటూ బయటకు వచ్చి తనదైన శైలిలో సంజన ఆట మొదలెట్టింది. ఆ ఆట ఎలాంటిది? ఆమె కెప్టెన్ కంటెండెన్సీలో లేదు, అయినా సరే సంచాలకత్వాన్ని పొందింది, ఆడుతుంది. ఇక్కడ సీక్రెట్ టాస్క్ ఇచ్చారా అంటే సీక్రెట్ టాస్క్ కూడా ఆమెకి ఇవ్వలేదు. రెబల్ కాదు, కానీ అందరూ అనుమానం ఈమె మీదే, ఈమె రెబలు అని. అయితే ఇప్పుడు నేను రెబల్ కాదు అని చెప్పట్లేదు, రెబలు అవును అని చెప్పట్లేదు, కానీ ఆమెదైన శైలిలో మొత్తానికి రూములో నేను ఆటల్ని ఆడలేదు కదా, నన్ను నువ్వు బుక్ చేసుకోలే కదా, నాకు నువ్వు లేవు, నన్ను నువ్వు బుక్ చే ఇమ్ము నువ్వు నన్ను బుక్ చేసుకోలేదు కదా, నాకు నువ్వు లేవు, నాకెవరు లేరు అంటూ బేద ఏడుపులు ఏడట్లేదు. ఆమె దర్జాగా ఉంది. ఆమెకు బంధాలు అక్కడ ఉన్నాయి, కానీ ఆ బంధాలు చిరాకు తెప్పించట్లేదు. ఆమె అక్కడ ఆటలో ఆడకపోయినా చిరాకు తెప్పించట్లేదు, పొరపాటు ఏడిచినా చిరాకు తెప్పించట్లేదు. ఏడుస్తుంది ఎప్పుడో, కానీ నిజానికి చెప్పాలంటే ఆమెను ఎవరు బుక్ చేసుకోపోయినా, ఆట ఆడించకపోయినా, నేను ఆట ఆడట్లేదు అనిపించుకోకన్నా ఆమెదైన శైలిలో ఆమెదైన పందాలో ఆట ఆడుతుంది. మొన్న పాలు దొంగలాడిసినా సరే నువ్వే దొంగ అంటే దొంగ అవును అంటలేదు, దొంగ కాదు అంటలేదు. ఏదేమైనా సరే సంజన you so great. ఇక అసలు విషయం మర్చిపోయానండి, ఆట మొదలెట్టిన గౌరవ్ గుప్తా. ఎందుకంటే తను ఎంతవరకు కామ్గా fire storm fire storm fire storm అని ఫైర్ స్ట్రోమ్ తీసుకొచ్చారండి అందరూ. కానీ ఫైర్ స్ట్రోమ్ లో వచ్చినప్పటికి ముగ్గురు ఆడవాళ్ళు అప్పుడే వెళ్ళిపోయారు. ఐషు వెళ్ళిపోయింది, పికిల్ పాప వెళ్ళిపోయింది, మాధురి అక్క కూడా వెళ్ళిపోయింది. ఎంతమంది ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత ఫైర్ స్ట్రోమ్ ఫైర్ బ్రాండ్ అన్నప్పుడు వీళ్ళు ఫైర్ కి తట్టుకోలేకపోయింది. ఆ ఫైర్ మంటలు ఆరిపోయాయి. కట్ చేస్తే ముగ్గురు మగాళ్ళు మిగిలారు. ఆ మగాల్లో సాయి శ్రీనివాస్, గౌరవ్ గుప్తా, నిఖిల్. వీళ్ళు ముగ్గురు కూడా అంతంత మాత్రం అనుకున్నారు. సిఆర్ శ్రీనివాస్కి తెలుగు అని వచ్చు, మిగతా వాళ్ళకి తెలుగు రాదు అనుకున్నారు. తెలుగులో వరస్ట్ అనుకుంది గౌరవ్ గుప్తా. కానీ ఆ వరస్ట్లోనే the best ఇద్దామన్నట్టు తన ఆట మొదలెట్టాడండి. అడుగు ముందు పెట్టాడు. తనని ప్రతి ఒక్క తనని ముఖ్యంగా ఆ రూమ్ హౌస్లో ఉన్న ఆడవాళ్ళు తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు, మగవాళ్ళు కాదు. కానీ ఎందుకంటే చూస్తున్నాం కదా, లైవ్లో కూడా చూస్తున్నాం, తెలుగు భాష రానందున తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నా, వంట స్థానం నుండి పెంట స్థానంలోకి పంపించిన, ఖానా దగ్గర నుండి పాయఖానాలు కడిగించడానికి పంపించిన సరే అతను తొక్కే కొద్దీ లేస్తున్నాడు, లేవడం మొదలెట్టాడు. గౌరవ్ గుప్తా మాత్రం ఉంటాడు అనిపిస్తుంది. ఇక నిఖిల్ శ్రీనివాస్ సాయి, ఆ శ్రీనివాస్ సాయి అంటే గుర్తొచ్చిందండి. ఈసారి ఎలిమినేషన్ లో ఎవరున్నారు? రామునా శ్రీనివాస్ సాయినా? అత్యధికంగా తనూజకి ముప్పై రెండు పాయింట్ సున్నా రెండు పర్సెంటేజ్ ఓట్లు ఉన్నాయటండి, పిఆర్ నుండి, ఫ్యాన్స్ నుండి, అభిమానుల దగ్గర నుండి. పడాలకి ఇరవై ఒకటి ఉందట, సుమన్కి పద్నాలుగు, భరణికి పది, సంజనకి తొమ్మిది, రాముకి ఎనిమిది, మన సాయి శ్రీనివాస్కి నాలుగు శాతం పర్సెంటేజ్ అన్నమాట. ఇలా వాళ్ళకు ఉన్నాయండి. ఇవి వచ్చిన అనలిటిక్స్. అయితే ఇక్కడ తక్కువ ఎవరికి ఉందంటే సాయి శ్రీనివాస్కి ఫోర్ పర్సెంటేజ్, రాముకి ఎయిట్ పర్సెంటేజ్. కాబట్టి వీళ్ళిద్దరు ఎవరు వెళ్తారు? రాముని గత కొద్ది కాలాల పాటు ఏ వారం కావారం పంపిద్దాం అనుకుంటున్నారు, హోమ్ సిక్ లో ఉన్నాడు కాబట్టి రాముని పంపిద్దామా, లేక మరీ ఘోరంగా నాలుగు శాతం ఉంది కాబట్టి కంటెంట్ కూడా రావట్లేదు కాబట్టి సాయి శ్రీనివాస్ని పంపిద్దామా? సాయి శ్రీనివాస్ని పంపించినట్లయితే మరో ఫైర్ బ్రాండ్ రాలిపోయింది అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఫైర్ బ్రాండ్ అని చెప్పారు కదా bigg boss. అదే సాయి శ్రీనివాస్ కాకుండా రాముని పంపిస్తే అట్లీస్ట్ ఫైర్ బ్రాండ్ ఈసారి ఉన్నారు అనిపించుకుంటారు. మరి ఎవరు? మీరే చెప్పండి, కింద రాయండి. ఇక నెక్స్ట్ అసలైన దానికి వద్దామండి. తనూజ బిగ్ బాస్ లో గుట్టు బయట పెట్టిన దమ్మున్న శ్రీజ. అవునండి, శ్రీజకి ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే, నేను అక్కడ ముద్దు బిడ్డను కాదు, నేను ముద్దు బిడ్డనైతే నాకు సీక్రెట్ రూమ్ కి తీసుకెళ్ళి పంపిస్తారు, నన్ను అన్ఫేర్ ఎలిమినేషన్ చేశారు అని చెప్పుకుంటూ వచ్చింది. ఎస్, మనం దానికి శ్రీజ వెళ్ళిపోవాలని చాలా మంది కోరుకున్నారు, కానీ అన్ఫేర్ ఎలిమినేషన్ లో వెళ్ళిపోవాలని కోరుకోలేదు. మళ్ళీ మొన్న వచ్చింది, మొన్న వచ్చినా కూడాను ఆమెకి కనీసం జర్నీ వీడియో కూడా లేకుండా ఆమెను పంపించారు, ఏమీ లేకుండా కూడా. అదే ఆమె ఏం చెప్తుందంటే, అదే తనూజ అయినట్లయితే తనూజాకి ప్రతి వారం కన్ఫెషన్ రూమ్ కి పిలుస్తారు. నేను ఎంతవరకు ఒక్కసారి కూడా కన్ఫెషన్ రూమ్ కి వెళ్ళలేదు. ప్రతి వారం ఎవరు ఎలా ఉన్నారో చెప్తారు. దానికి నాగార్జున గారు కూడా ఒకసారి కూర్చొని, తనూజ ఏంటి నీ సమస్య, నీకు ఎలాగున్నారు తెలుసా బయట వాళ్ళు అంటూ నాగార్జున గారు చెప్పారు. మరి మిగతా వాళ్ళకి ఎందుకు చెప్పలేదు నాగార్జున గారు? ఒక్క పడాల కళ్యాణ్కి చెప్పారు, తర్వాత మీకు ఇది అవ్వలేదు. అదేవిధంగా ప్రతి వారం తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి వారం తనకి హింసిస్తారు, అవసరం ఉన్నా లేకపోయినా తనతో మాట్లాడతారు, తనను గెలిపించడానికి చూస్తారు, తను ఏడ్చిన ఓదారుస్తారు, తను ఓడినా తన గెలవడానికి వీలుగా ఆటలు ఇస్తారు, అక్కడ కూడా ఆడకపోయినా ఇంకో ఛాన్స్ ఇస్తారు. ఇన్ని ఛాన్సులు ఆమెకి ఇస్తారు కానీ నాకు ఎటువంటి ఛాన్స్ ఇవ్వట్లేదు, ఎందుకంటే bigg boss ముద్దు బిడ్డ తనుజ అని శ్రీజ వాపోయింది. ఇక ఈ మాటలు చూస్తుంటే నేను ఇప్పుడు ఇంకో మాట చెప్పొచ్చు, ఇమ్ము సుమన్ అభిమానులకి కోపం రావచ్చు, నన్ను మన్నించండి, బట్ నేను కూడా అభిమాని, అందరు అభిమానే. కానీ ఇమ్ము సుమన్ మీరు పెట్టి పేడ సర్దుకోండి, ఇంక వెళ్ళిపోవడానికి సిద్ధం అయిపోండి, ఎందుకంటే మీరు ఎంత కష్టపడినా ట్రోఫీ అక్కడ ఫిక్స్. అది ఆమె శ్రీజ గారు చెప్పిన మాటల ప్రకారం మిగతా వాళ్ళు కూడా అదే మాటలు చెప్తున్నారు. ఎందుకంటే మిగతా వాళ్ళు చెప్పడం ఏంటండి, మనం ఒకటి చూస్తున్నాం కూడా, మిగతా వాళ్ళకి పీకే క్లాసు. ఇప్పుడు మీరు ఆ మాట అనొచ్చా లేదా అని నొక్కి వక్కారించి నాగార్జున గారు అంటారు, who are you అని. ఇక్కడ తనుజ గారు అన్నా సరే, తనుజమ్మ who are you అన్నావా, అయినా పర్వాలేదమ్మా ఎంత బాగా అన్నావో అన్నట్టే అక్కడ ఉంది. ఇది వాస్తవం మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఎవరు ఎవరు మనకి శత్రువు కాదు, ఎందుకంటే ఆమె మన రాష్ట్రం కాదు, ఆమె కన్నడం అమ్మాయి, మనం కన్నడం ఎప్పుడు ఎదురెదురు పడలేదు, మాట్లాడలేదు, ఆమె మనకి ఏం ద్రోహం చేయలేదు, ఆమె గెలవాలి నిజమే, తప్పలేదు. కానీ ఇక్కడ మిగతా వాళ్ళకు కూడా మన పదహారణాలు తెలుగు అమ్మాయి వచ్చినా సరే, తెలుగు వాళ్ళు వచ్చినా సరే ఇక్కడ అంత లేదు. కానీ బయట రాష్ట్రం వచ్చిన బయట పరాయి భాష వాళ్ళు ఫైర్ స్ట్రోమ్ అని పేరు ఇస్తున్నారు కదా, మన తెలుగు వాళ్ళు కూడా ఫైర్ స్ట్రోమ్ అన్నారు, నువ్వు వెళ్ళిపోయారు అనుకుంటా, తర్వాత విషయం. ఏదేమైనప్పటికీ ఇమ్ము సుమన్ మీరు కష్టం ఎంత పడినా సరే ఆఖరిలో ట్రోఫీ మాత్రం మీరు అందుకోవడం కష్టం. ఒకవేళ అందుకున్నారనుకోండి, నాలాంటి వాళ్ళు గొంతు చించుకోవడం పనికొచ్చింది అనుకుంటాం. అందుకోలేదనుకోండి, అది మాకు తెలుసు ఎందుకు అందుకోలేదంటే అక్కడ ముద్దు బిడ్డలు అందుకుంటారు. ఎక్కడైనా సరే, ప్రభుత్వంలోనైనా సరే, ప్రైవేట్లోనైనా సరే ముద్దు బిడ్డలే రాజ్యాలు వెళ్తారు. ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని విషయాలతో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు బాయ్, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాత్రి మళ్ళీ bigg boss చూడండి, మళ్ళీ కలుద్దాం.